షూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా నిడమానూరు గ్రామం రావడం జరిగింది. ఈ గ్రామ ప్రజలు చూపించిన ఆదరాభిమానాలను ఎప్పటికీ మర్చిపోలేను. రాష్ట్రంలో ఎన్నికలు ఎప్పుడొచ్చినా తెలుగుదేశం పార్టీకి పట్టం కడదామని, ఈవీఎంల్లో బటన్ నొక్కుదామని రాష్ట్ర ప్రజలు ఎదురు చూసే పరిస్థితి. గన్నవరంలో హెచ్సిఎల్ లాంటి కంపెనీలు మళ్ళీ రావాలన్నా, అలాగే హెచ్సిఎల్ కంపెనీ ఐదు ఎకరాల్లో ఉంటే ఐదు వేలు ఉద్యోగాలు వచ్చిన పరిస్థితి రావాలన్నా, అలాగే మలవరం మల్లవల్లి పారిశ్రామిక కారిడార్లో దాదాపు నాలుగు వందల డెబ్బై ఎనిమిది కంపెనీలు రావాల్సిన పరిస్థితి ఇప్పుడు యాభై మూడు కంపెనీలే ఉన్నాయి. అన్నీ వర్క్ చేస్తే దాదాపు ముప్పై వేలు ఉద్యోగాలు వచ్చే పరిస్థితి. అలాగే వీరపనేనిగూడెం కారిడార్లో కూడా, అలాగే ప్రభుత్వం ఎదురుగా Gannavaram airport ఎదురుగా ఉన్న ప్రభుత్వ భూమిని కాపాడటానికి నేను అష్ట కష్టాలు పడాల్సి వచ్చింది ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు. దాన్ని కన్వెన్షన్ సెంటర్ కడదామని దాన్ని కాపాడే తహసీల్దార్ కూడా కలెక్టర్ ఇచ్చాడు. అది ప్రభుత్వం ఈ రెండు నెలల్లో కట్టకపోతే రాబోయే chandrababu naidu గారితో మాట్లాడి రాబోయే కాలంలో కన్వెన్షన్ సెంటర్ ఎట్టి పరిస్థితి కట్టి తీరుతాం. అలాగే బ్రహ్మలింగయ్య చెరువుని రిజర్వాయర్గా అభివృద్ధి చేయటం కానీ, ఈ అంధకారంలోకి ఆంధ్రప్రదేశ్ని నెట్టేసిన పరిస్థితి. సంక్షేమ పథకాలు ఇవ్వాల్సిందే, కానీ అభివృద్ధి కూడా అవసరమైన విషయాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం విస్మరించిందని నేను భావిస్తున్నా. రాబోయే కాలంలో అభివృద్ధి ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి చెందాలన్నా, సంక్షేమ పథకాలు అమలు కావాలన్నా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా chandrababu naidu గారు అవసరం తక్షణం ప్రజలకి అవసరంగా కనిపించే పరిస్థితి ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు రొటేషన్ పద్ధతిని పాటిస్తూ ఎమ్మెల్యేలని చాలామందిని ఈ కాన్స్టిట్యున్సీ ఆ కాన్స్టిట్యున్సీకి, ఈ జిల్లా నుంచి ఆ జిల్లాలో కూడా మార్చే పరిస్థితి ఉంది. కేవలం జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఎన్నికల్లో ఎన్నికల్లో జగన్ కావాలా జగన్ వద్దా అంటే ప్రో జగన్ యాంటీ జగన్ అనే ఎలక్షన్ కోరుకుంటున్నట్టుగా సిద్ధం అనే ఇలాంటి బోర్డులు పెట్టే పరిస్థితి చూస్తున్నాం. ఎన్నికలు అన్నాక ఎవరైనా సిద్ధంగా ఉండాల్సిందే, ఏ రాజకీయ పార్టీ అయినా. కానీ ఎవరు ఫ్రీగా సీట్ ఇచ్చారు. ఎనానమస్గా ఎన్నికలు జరిగే పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో ఏం లేదు. ఎనానమస్గా కేఎల్ రావు గారిని ఆ రోజు విజయవాడ పార్లమెంట్ సభ్యుడిగా గెలిపించిన నాటి కాలం వేరు, ఇవాళ కాలం వేరు. రాబోయే కాలంలో ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ రాష్ట్ర దశ దిశ మారాలన్నా, రో అంధకారం అయిపోయిన ఈ రాష్ట్ర భవిష్యత్తు కాపాడాలన్నా, వరస్ట్గా ఉన్న రోడ్లు గన్నవరం నియోజకవర్గం ఇక్కడ రామవరప్పాడు రింగ్ నుంచి హనుమాన్ జంక్షన్ వరకు హైవే మీద వెళ్ళేవాళ్ళు చూసేవాళ్ళకి సర్వాంగ సుందరంగా కనపడుతుంది. శ్రీకాకుళం వెళ్ళే వాళ్ళకి, విజయనగరం, వైజాగ్ వెళ్ళే వాళ్ళకి. కానీ పక్కకి వెళ్తే గ్రామాల్లో రోడ్ల పరిస్థితి, హైవేకి రెండు పక్కల ఉన్న రోడ్ల పరిస్థితి అధ్వానంగా ఉన్న పరిస్థితి. ఈ రోడ్లు బాగుపడాలన్నా, పరిశ్రమలు రావాలన్నా, IT తేవాలన్నా అనుభవకుడైన chandrababu naidu ముఖ్యమంత్రి అయితేనే ఈ రాష్ట్ర భవిష్యత్తు ముందుకెళ్తుందని ప్రతి ఆంధ్రుడు భావిస్తున్న పరిస్థితి.
రాబోయే కాలంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు కూడా ప్రో జగన్ యాంటీ జగన్ అనే కాన్సెప్ట్ని కాకుండా జగన్మోహన్ రెడ్డి గారు కావాలా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా, జ చంద్రబాబు నాయుడు గారు కావాలా అనే దిశగా ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన అవసరం ఉందని నేను భావిస్తున్నా. అలాగే గన్నవరం నియోజకవర్గంలో తొమ్మిది సార్లు ఎన్నికలు జరిగితే ఆరు సార్లు తెలుగుదేశం పార్టీ, రెండు సార్లు ఇండిపెండెంట్లు, ఒకే ఒకసారి కాంగ్రెస్ గెలిచిన పరిస్థితి. ఆ రెండు ఇండిపెండెంట్లు గెలిచినప్పుడు కూడా తెలుగుదేశం రెబలు, కాంగ్రెస్ రెబలు కాంగ్రెస్నే చంపేశారు. కాంగ్రెస్ డిపాజిట్ కోల్పోయింది. రెండు వేల తొమ్మిది డీలిమిటేషన్ జరిగిన తర్వాత మూడు సార్లు ఎన్నికలు జరిగితే మూడు సార్లు తెలుగుదేశం పార్టీ గెలిచిన సీట్ ఇది. అలాంటి గన్నవరం సీట్ని ఎట్టి పరిస్థితుల్లో తెలుగుదేశం తెలుగుదేశం ఖాతాలో వేయటం ఖాయం. ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం జెండా ఎట్టి పరిస్థితుల్లో ఎగురుతుంది. రాబోయే కాలంలో ఈ నియోజకవర్గాన్ని మోడల్ నియోజకవర్గంగా తీర్చిదిద్దుతా, రాష్ట్రంలో నెంబర్ వన్ నియోజకవర్గంగా తీర్చిదిద్దుతా. కేడీసీసీ బ్యాంక్ ఒక సంవత్సరమైన అవకాశం ఇచ్చింది ముఖ్యమంత్రికి జగన్మోహన్ రెడ్డి గారికి మీ మీడియా సందర్భంగా ఇంకోసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. నాకెంత నేను అమెరికాలో ఉన్నా ఎక్కడున్నా నాకు ఆస్టన్ మార్టిన్ కారు ఉన్నా, రోల్స్ రాయ్స్ గోస్ట్ కారు ఉన్నా, నాకు ఒంగోలు ఆవులు ఒంగోలు ఎట్లంటే ఇష్టం. అట్లాంటి రైతులకు సేవ చేసే అదృష్టాన్ని అట్లీస్ట్ పదమూడు నెలల పాటు కల్పించాడు. ఆ సమయంలో నేను కే దేశంలోనే కేడీసీసీ నెంబర్ వన్ స్థానంలో నిలబెట్టా. అలాగే ఎన్నో పథకాలు ప్రవేశపెట్టా, వంద మందికి ప్రభుత్వ ఉద్యోగాలు కల్పించా బ్యాంకులో. అలాగే ఇంటర్న్షిప్ మొట్టమొదటిసారిగా నూట పదిహేను సంవత్సరాల తర్వాత నేను కల్పించా. ఎంప్లాయీస్కి ట్రాన్స్ఫర్స్కి జీవో తెచ్చా. అలాగే ఆడపిల్లలకి పెళ్లికైనా బంగారంకైనా లోన్ ఇచ్చా. క్రాప్ లోన్లు మాత్రమే ఇచ్చే బ్యాంక్ని నేను ఎకరానికి ఆరు లక్షల చొప్పున గరిష్టంగా నలభై లక్షల వరకు ప్రతి రైతు సోదరుడికి తక్కువ వడ్డీకి ఇచ్చా. ఇంకో సంవత్సరం నుండి ముత్తూట్ ఫైనాన్స్, మణప్పురం ఫైనాన్స్ని విజయవాడలో లేకుండా చేసేవాడిని. డెబ్బై పైసల వడ్డీకే బంగారం మీద రుణాలు ఇచ్చి. దురదృష్టవశాత్తు దేశం ఇచ్చింది కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎందుకో నన్ను ఆ పదవి నుంచి దేశంలో నెంబర్ వన్ స్థానంలో నిలబెట్టినా కూడా తొలగించింది. అయినా కూడా రైతులకి సేవ చేసే అదృష్టం కలిగింది. రాబోయే కాలంలో గన్నవరం నియోజకవర్గ ప్రజలు నాకు అవకాశం ఇచ్చి ఆశీర్వదిస్తారని మనస్ఫూర్తిగా నమ్ముతున్నా. ప్రజల ఆదరాభిమానాలతో ఈ గన్నవరం నియోజకవర్గాన్ని చంద్రబాబు నాయుడు గారితో నేను ఒకటే అడిగా కుప్పం కన్నా బాగా అభివృద్ధి చేయాలని జేరే రోజుని అడిగా ఆయన డెఫినెట్గా చేద్దామన్నారు. చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి అలాగే లోకేష్ బాబుతో మాట్లాడైనా పోట్లాడైనా ఈ నియోజకవర్గాన్ని మంగళగిరి కుప్పం కన్నా బ్రహ్మాండంగా తీర్చిదిద్దుతా. దేశంలో నెంబర్ వన్గా కేడీసీసీ నిలిపినట్టు గన్నవరం నియోజకవర్గం మోడల్ నియోజకవర్గంగా నెంబర్ వన్గా నిలబడతా. ఈ దీంట్లో ఏమాత్రం సందేహం లేదు. Thank you.
ప్రత్యర్థి ఎవరు అనుకుంటున్నారు? సార్, ప్రత్యర్థి ఎవరు అనుకుంటున్నారు? ఎవరున్నా కూడా టీడీపీ ఏ విధంగా వెళ్ళబోతుంది, గెలుపు అవకాశాలు?
ప్రత్యర్థి ఎవరైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిర్ణయించాల్సింది కదా సోదరా.
ఇప్పుడు ఆల్రెడీ సిట్టింగ్ ఎమ్మెల్యే ఉన్నారు కదా.
కాదు సార్, ఇప్పుడు ఈ షఫ్లింగ్లో దాదాపు చాలా నియోజకవర్గాల్లో కేటాయించారు ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు, కానీ గన్నవరం వచ్చేవాడికి హోల్డ్లో పెట్టారు.
షఫ్లింగ్ అంటాం కూడా కరెక్ట్ కాదేమో, రొటేషన్ అంటాం కరెక్ట్. రొటేషన్ అంటే కరెక్ట్, షఫ్లింగ్ అంటే కొంతమందిని మారితే ప్రభుత్వంలో మంత్రులు మార్చేటప్పుడు నలుగురు ఐదుగురు మారితే షఫ్ల్ అంటారు, కానీ ఇది రొటేషన్ అనమాట.
అదే రొటేషన్.
ఎవరిని ఎటు మారుతున్నారో తెలియదు. బట్ ఈ క్వశ్చన్ అడగాల్సింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అని నేను భావిస్తున్నా. ప్రత్యర్థి ఎవరైనా యుద్ధం యుద్ధం చేద్దాం అన్నప్పుడు ప్రత్యర్థి ఎవడైతే ఏంటండి, యుద్ధం చేద్దాం అన్నప్పుడు ఎనానమస్గా సీట్ ఇచ్చే పరిస్థితి రాష్ట్రంలో ఉందని నేను అనుకోవట్లే. ఏ నియోజకవర్గంలో కేఎల్ రావు గారి కేఎల్ రావు గారికి ఇచ్చారు కానీ ఆ రోజు
మీ మీ సూచన ఏం చేస్తారు గన్నవరానికి సంబంధించి వైసీపీలో మీ సూచన ఏం చెప్తారన్న జగన్ గారికి?
గన్నవరం నుంచి
వంశీ గారికి ఇవ్వాలా, ఆయన్నే ఢీకొడదాం అనుకుంటున్నారు, లేకపోతే కొత్త అభ్యర్థి అన్న ఏంటి పరిస్థితి?
జగన్మోహన్ రెడ్డి గారు పంపిస్తే గన్నవరం నియోజకవర్గం నుంచి పోటీ చేశా, ఎన్నో అవమానాలు పొందా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో. కానీ నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీలో చేరిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడటం అది ధర్మం కాదని నేను భావిస్తున్నా. మన సూచనలు మన పార్టీకి ఇవ్వాలి కానీ మనం ఉన్న పార్టీకి ఏ కంపెనీలో పనిచేసినా సైనికుల్లో పనిచేస్తా. అలాగే తెలుగుదేశం పార్టీ అధికారంలో కోసం రావటం కోసం నా సాయశక్తిలో ప్రయత్నం చేస్తా. ఈ నియోజకవర్గం కాదు పక్క నియోజకవర్గంలో కూడా నేను ఏమైనా చేయగలిగితే తెలుగుదేశం పార్టీకే పనిచేస్తా తప్ప వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సూచనలు ఇచ్చే స్థితిలో నేను ఉన్నానని నేను భావించట్లా. దేశం మెచ్చింది కానీ కేడీసీసీ బ్యాంక్ నెంబర్ వన్ స్థానంలో పెడితే మరి రాష్ట్ర ప్రభుత్వం నన్ను తొలగించింది, దానికి కారణం నాకు తెలియదు. అలాగే నవంబర్ రెండు వేల ఇరవై ఒకటిలో జరిగిన సంఘటనలు మీకు తెలుసు. ఈ ఎన్టీ రామారావు గారు బిడ్డను తిట్టిన తర్వాత నేను డిసెంబర్ నాలుగున అమెరికా వెళ్తే నాకున్న గన్మెన్ని నా కన్సర్న్ లేకుండా తీసేశారు. సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మన సూచన కూడా కరెక్ట్గా సోదరా. మీరు ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అధికార ప్రతినిధులను అడగండి. కానీ మనం నేను గన్నవరంలో పోటీ చేయడం ఖాయమని చెప్పి గన్నవరం నియోజకవర్గంలో పోయిన ఎన్నికలప్పుడు ఓడిపోతే అమెరికా వెళ్ళిపోతానని దుష్ప్రచారం చేశారు. కానీ నేను అమెరికాలో ఇక్కడే ఉన్నా. నేను గన్నవరం నియోజకవర్గ ప్రజల కష్ట సుఖాల్లో పాలు పంచుకున్నా. జగన్మోహన్ రెడ్డి గారి నియోజకవర్గానికి వెళ్ళొద్దంటే నేను మానేశాను రెండు వేల ఇరవై ఒకటి నుంచి. కానీ నేను కార్యకర్తల సంక్షేమం కోసం, కార్యకర్తల ఇళ్లలో మంచి చెడు కోసం నేను చేయగలను సాయం చేశా. నేను కార్యకర్తలని వెన్నంటి కాపాడి ఆ పార్టీలో ఉన్నంతకాలం నాలుగు వేల ఐదు వందల కేసులను ఆ రోజు పెట్టిన తర్వాత కార్యకర్తలను స్టేషన్లో పెట్టినా నాకు కోవిడ్ కూడా వచ్చింది అప్పుడు వెళ్ళినప్పుడు. నేను కార్యకర్తలకు అండగా ఉంటా. అలాగే తెలుగుదేశం పార్టీలో చేరిన తర్వాత ఇంకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గురించి మనం మాట్లాడటం అది రాజకీయంగా ధర్మం కాదు. నేను తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను కూడా కంటికి రెప్పలా కాపాడుతా. ఈ కొన్ని కార్లు అద్దాలు పగలగొడతాం, రాత్రిపూట సుపారీలు ఇచ్చి మనుషుల్ని కొట్టించడం అనే సంస్కృతి గన్నవరంలో పోవాలి. గన్నవరం పూర్వ వైభవం పొందాలంటే తెలుగుదేశం పార్టీ జెండా ఎగరాల్సిన అవసరం ఉందని నేను భావిస్తున్నా. నేను అమెరికా నుంచి వచ్చా, నేను ఇలాంటి పనికిమాలిన కార్యక్రమాల్లో నేను పాల్గొను. రాజకీయాల్లో ఎవరైనా సమస్య సృష్టిస్తాం, అరాచకం సృష్టిస్తాం, సమస్య సృష్టిస్తాం అనేది రాజకీయ నాయకులు ఎవరికీ మంచిది కాదు, ఏ పార్టీ వాళ్ళకైనా. రాజకీయాల్లోకి వచ్చేది సమస్యలను పరిష్కరిస్తాకి ప్రజలకు మంచి చేయటే తప్ప రాజకీయం గెలిచిన తర్వాత ఒక ఒక పార్టీలో చేరినప్పుడు ఒక యాభై మంది నలభై తొమ్మిది మంది వ్యతిరేకం అవుతారు. యాభై ఒక్క పర్సెంట్ ఇస్తేనే వంద పర్సెంట్తో మ్యాండేట్ అది ఏ రాజకీయ పార్టీ నాయకుడు గెలిచినా. కానీ గెలిచిన తర్వాత ప్రజలు మాత్రం కాన్షియస్ వంద శాతం ప్రజల్ని ధర్మంగా పరిపాలించాల్సిన బాధ్యత గెలిచినట్టు మీద ఉంటుంది, ఎవరి మీదైనా. రేపు నేను గెలిచినా నా మీదైనా ఉంటుంది. నేను ఐదు మాసాలు ఇన్ఛార్జ్గా ఉన్నప్పుడు ఈ నియోజకవర్గంలో ఇరవై ఏడు వందల మంది వాలంటీర్లు బీసీ ఎస్సీ సోదరులు నేనే నియమించా. అలాగే ఇళ్ల స్థలాలు కూడా నేనే ఇచ్చా. మర్లపాలెంలో ఎక్విజిషన్ నేనే చేశా. కంపాటి విశ్వేశ్వరరావు గారు కానీ అప్పారావు గారు కానీ నేను కిక్ బ్యాక్లు తీసుకోవాలా. రైతుల్ని ఆఫీసర్లు డబ్బులు అడిగినా కూడా యార్లగడ్డ వెంకటరావు ఇవ్వద్దన్నాడు అని చెప్పాను. నేను అలా పనిచేసా. నేను ఈ నియోజకవర్గంలో రాగి పైసా కూడా నేను అంటుకోవాలా. నా కష్టార్జితంతో రాజకీయం చేస్తున్నా. నేను చేయగలిగిన మేరకు ప్రజాసేవ చేస్తా, రాజకీయాల్లో కొనసాగుతున్నా. గన్నవరం రాజకీయాల్లో ఓడిపోతే వెళ్ళిపోతానన్న దానికి సమాధానం చెప్పాల్సింది కూడా ఆ అన్నాళ్లే చెప్పాలి తప్ప నేను గన్నవరంలోనే పోటీ చేస్తానని చెప్పి గన్నవరంలోనే పోటీ చేస్తున్నా. ఈ ప్రత్యర్థి ఎవరైనా పోటీ చేస్తా.
సార్ అంటే why YCP vote bank మొత్తం మీతో పాటు వచ్చేసినట్టేనా సార్?
వైసీపీ ఓట్ బ్యాంక్ ఎక్కువ శాతం నాతో వస్తుందని నేను భావిస్తున్నా. జగన్మోహన్ రెడ్డి గారు నాకు అన్యాయం చేశారనే భావన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్లో, కార్యకర్తల్లో ఉంది. నాతో పాటు పనిచేసిన సహచరులు, నాయకులు చాలామంది జాయిన్ అయ్యారు లోకేష్ బాబు సమక్షంలో. మళ్ళీ ఈరోజు ఇప్పుడు బాపులపాడు మండలంలో కూడా హనుమాన్ నగర్లో హనుమాన్ నగర్ సంబంధించిన హనుమాన్ జంక్షన్ సంబంధించిన నలుగురు వార్డు మెంబర్లు కానివ్వండి, కోటూరుపాడు వార్డు మెంబర్ కానివ్వండి, అలాగే సిరివాడ చంద్రమౌళి వాళ్ళు కానివ్వండి, అలాగే కర్రా ప్రసాద్ పాల్ అని మండల యూత్ ప్రెసిడెంట్ కానీ వీళ్ళు ఇప్పుడే వాళ్ళని పార్టీలో జాయిన్ చేసుకుని ఇటు వస్తున్నా. రాబోయే కాలంలో వైసీపీ నుంచి చేరికలు డెఫినెట్గా భారీగా ఉంటాయి. Thank you.
కాదు సార్, గన్నవరం కృష్ణా జిల్లాలో ముందు.